నిర్వహిస్తున్న కార్యక్రమాల్ని తెలియజేస్తూ ముందుకు సాగుతోంది వ్యవసాయ శాఖ శకటం. రైతు భరోసా పథకం, రైతు బీమా, రైతు రుణమాఫీ మొదట రెండో విడతలో 70,884 మంది రైతు. మరి ఈ అద్భుతమైన పథకాన్ని గ్రామీణ ప్రాంతాల్లో పరిశుభ్రత మరియు పచ్చదనాన్ని పెంపొందించడానికి మరియు గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అన్ని గ్రామ పంచాయతీల్లో 5/8/24 నుండి 9/8/24 వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ పాఠశాలలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఉప కేంద్రాలు, పశు వైద్య కేంద్రాలు, అంగన్వాడీ కేంద్రాలు మరియు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో గ్రామంలోని అన్ని రోడ్లను శుభ్రం చేసి గుంతలు పూడ్చడం జరిగింది. తదుపరి అన్ని మురికి కాలువలు కూడా పూడికలు తీయడం, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగు చర్యలు తీసుకుంటూ ప్రతిరోజు కూడా ఫాగింగ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా శకటాన్ని మనం చూస్తూ భాగంగా గ్రామ స్థాయిలో రహదారుల వెంబడి మొక్కల్ని కూడా నాటడం జరిగింది. గ్రామాల్లో పారిశుద్ధ సిబ్బందితో పారిశుద్ధ్యం నిర్వహిస్తూ ప్రతి ఇంటి నుండి తడి పొడి చెత్తను వేరువేరుగా సేకరించి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ద్వారా డంపింగ్ యార్డ్ కూడా తరలించడం జరుగుతుంది. తడి చెత్త నుండి కాంపోస్ట్ ఎరువు తయారు చేసి గ్రామ పంచాయతీలో నాటిన మొక్కలకు కూడా సేంద్రియ ఎరువుగా వాడడం జరుగుతుంది. ఆ దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. చక్కటి దృశ్యంతో ప్రదర్శిస్తూ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారి మంజూరీలో రికార్డులో కూడా ప్రథమ స్థానం నిలిపినందుకు గాను ఉత్తమ డిఆర్డిఓగా మంత్రి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం, రెండు రాష్ట్రాల్లో మొదటి అవార్డు రావడం మన జిల్లాకి గర్వకారణం. ఉపాధి హామీతో నిరుపేదలకు ఊరట అనే సందేశాన్ని చక్కటి ప్రదర్శిస్తూ మనకు ముందుకు వెళ్తోంది. మొత్తం 23 ప్రభుత్వం కల్పించే మైక్రో ఎంటర్ప్రైజెస్ మరియు కోళ్లపై ఎన్పిడిసిఎల్ శకటం ఎలక్ట్రిసిటీ స్కీమ్ కింద నిజామాబాద్ జిల్లా నందు స్కీమ్ ప్రారంభమైన మార్చ్ 2024 నుండి జూలై 2024 వరకు 13,084 13.
అరే లేవు.
అలాగే నాయి బ్రాహ్మణ మరియు రజకులకు కూడా ఫ్రీ విద్యుత్. జిల్లాలో 3023 నాయి బ్రాహ్మణ రజకుల సర్వీసులకు కూడా నెలకు 250 యూనిట్లు ఉచిత విద్యుత్ శక్తి ఇవ్వబడుతోంది. జిల్లాలోని అన్ని తరగతుల సర్వీసులకు నాణ్యమైన 24 గంటల విద్యుత్ ఇవ్వడం జరుగుతోంది. మహాలక్ష్మి ఈ పథకం యొక్క అధికారత మరియు వారికి పొగరహిత వంట ఇంధనం అందించడం. ఈ పథకం ద్వారా 500 కూడా అందిస్తోంది. మాతా శిశు మరణాలను తగ్గిద్దామంటూ చక్కటి సందేశంతో ముందుకు సాగుతోంది. అలాగే 100% వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడం, క్షయవ్యాధి NIZAMABAD జిల్లాని మన లక్ష్యంగా ముందుకు సాగుతోంది. జాతీయ ఆరోగ్య కార్యక్రమాలను సమర్థవంతంగా నియంత్రించడం, ఆరోగ్యమే మహాభాగ్యం, చికిత్స కన్నా నివారణ మిన్న, మన ఆరోగ్యం మన చేతుల్లో అనే సందేశాన్ని ఇస్తూ ముందుకు సాగుతోంది. తర్వాత చేస్తోంది తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ NIZAMABAD రీజన్ కు సంబంధించింది. మరి 108 మనం చూస్తూ ఉన్నాం. ఆపని వాళ్లకు ప్రాణదానం ఉచిత ప్రయాణాన్ని ఉపయోగించుకుంటున్నారు. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఆర్టీసీ అధిక లాభం కలుగుతోంది. మరి మహిళలకు ఉచిత ప్రయాణం, ఇది మన ప్రభుత్వం ఇచ్చినటువంటి, మహిళలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి.